నమస్తే. ప్రస్తుతం మనం నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఆర్మూర్ నియోజకవర్గంలో నుండి నందిపేట మండలం అన్నారం గ్రామంలో ఉన్నాం. అన్నారం గ్రామంలో అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, వచ్చే ఎన్నికల్లో ఎవరికి పట్టం కట్టబోతున్న సంగతిని వారి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాక వచ్చే ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎలక్షన్స్లో ఎవరైతే బాగుంటారు అనుకుంటున్నారు మీరు?
ఎ- ఎవరు మేలు చేస్తే వాళ్ళకి వేస్తాం మేము. ఆ, ఎవరు మేలు చేస్తే వాళ్ళకి వేస్తాం. ఇప్పుడు ఈ- ఈ సర్పంచులు చేసిరు కదా, సర్పంచులు కూడా ఏం లాభం చేసిర్రు? బీఆర్ఎస్ చేసింది ఏం లాభం చేసింది? ఏమన్నా చేసిన పనులు నొప్పుకుందా? చేయలే. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్కి అయితే కాంగ్రెస్కి మద్దతు ఇస్తాం, కాంగ్రెస్కి మద్దతు ఇస్తాం.
అవునా? అంటే కాంగ్రెస్కు ఎందుకు మీరు మద్దతు ఇవ్వాలనుకుంటున్నారు?
వారికి గ్యా గ్యారెంట్లు ఎన్ని పెట్టిండు, అమలు ఎన్ని చేసిండు, బస్సులు ఫ్రీ పెట్టిండు, రుణమాఫీ చేస్తున్నాడు, వడ్లు తీసుకుంటున్నాడు. అందుకే దానికి చేస్తామని చూస్తున్నాం మేము.
మీరు రైతా?
రైతే.
ఓకే, అంటే ఒక రైతుగా ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలన ఎట్లా ఉందనుకుంటున్నారు మీరు?
మంచిగా ఉన్నది అనుకుంటున్నాం, మంచిగా జరుగుతుంది అనుకుంటున్నాం మేము.
అవునా?
ఆ.
సో వచ్చే ఎన్నికల్లో మీరు ఎవరు ఓటేయబోతున్నారు?
కాంగ్రెస్కి వేయబోతున్నాం.
అవునా?
ఆ, కాంగ్రెస్.
అన్న చెప్పండి, అసలు మీరు వచ్చే ఎలక్షన్స్ ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ దగ్గరకు వచ్చినాయి కదా, ఈ ఎలక్షన్లో అసలు ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
కేసీఆర్ అయితే బాగుంటుంది సార్. కేసీఆర్ అన్ని రకాల మంచిగా చూసిండు.
ఎందుకు కేసీఆర్ అనుకుంటున్నారు?
టైంకి అయితే మంచిగా అందించిండు. కానీ అప్పు చేసిండు, సప్పు చేసిండు, కానీ మంచిగా చుట్టు కింద చేసిండొచ్చు, కానీ మంచిగా అయితే ఇచ్చిండు, ఏం నోయకుండా.
వచ్చే ఎలక్షన్స్లో మరి మీరు ఎవరు కోటేస్తారు?
ఈ కాంగ్రెస్కి ఎత్తాం, కాంగ్రెస్కు.
ఓ కేసీఆర్ అంటే మళ్ళీ కాంగ్రెస్కి వేస్తుంటారు.
అప్పుడైతే అది ఇచ్చిండు, ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నది కదా ప్రభుత్వంలో.
ఎందుకు కాంగ్రెస్ అనుకుంటున్నారు? సెంట్రల్లో ఇప్పుడు బీజేపీ కూడా మోడీ హవా
ఎందుకనుకుంటా
బస్సులు ఉచితమైన కానీ బ్యాంకు రుణమాఫీ చేస్తా అంటుండు, బ్యాంకు రుణమాఫీలు చేస్తా అంటుండు, బస్సులు, పింఛన్లు, ఇంకా కాబోయే పనులు, సిలిండర్ బుడ్లు ఇంకా చేస్తాని, ఇంకా మాట ఇచ్చిన హామీలు ఉన్నాయి, అవన్నీ నేను చేస్తాని మాట ఇచ్చిండు కాబట్టి
నడుస్తుంది. మీరు చెప్పండి అన్న.
ఆరు హామీల పదమూడు హామీలు ఉన్నాయి అవి.
ఆయనకు చేస్తాము.
అంటే కాంగ్రెసే కరెక్ట్ ఆప్షన్ అని మీరు అనుకుంటున్నారా వచ్చే ఎన్నికల్లో?
ఇంతకు ముందు సుఖ కాంగ్రెస్ చేసిన పనులే ఉన్నాయి. ఈ సీసీ రోడ్లు, గవర్నమెంట్ ఇండ్లు కాంగ్రెస్ ఇచ్చింది. టీఆర్ఎస్ వచ్చిన నాడు మళ్ళీ రూపాయి పని చేయలేరు, చేయలేరు ఉన్న మాట చెప్తున్నా. మేము కూడా టీఆర్ఎస్కు పోటీ చేసి గెలిచిన వాళ్ళమే, కానీ మాకు రూపాయి పని కాలేదు ఊళ్ళే. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇంకా కోట్రాస్ ఇండ్లు ఇచ్చిండ్రు, లేని వాళ్ళకి గరీబ్ వాళ్ళకి ప్లాట్లు ఇచ్చిండు, ఇంద్రభవను, నీళ్ళ ట్యాంకీలు ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినాయి. ఇప్పటికి కూడా మేము కాంగ్రెస్ని గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
కాక నువ్వు ఓలో కట్టేస్తావే
నేను కాదు చెప్పింది, నేను ఆయన చెప్పేది అంతే.
ఓలకు
నా ఇష్టం గుద్దా పోయి, నా ఇష్టం గుద్దా అంతే.
అంతే
ఏ వాళ్ళకి చెప్పేది బస్.
మరి ఇప్పుడు ఓలైతే బాగుంటుంది, ఏ ప్రభుత్వం అయితే బాగుంటుంది?
ఈ రెండు ప్రభుత్వాలు అంతే చెప్తుంది. నరేంద్ర మోడీ చేసింది మంచిగా చేసిండు, ఓకే. ఇంకేమన్నా అంతా నరేంద్ర మోడీ ఇస్తున్నాడు కదా మరి.
అవును.
ఎస్.
రైట్. తమ్ముడు, నీకు ఓటు ఓటకు వచ్చిందా? ఇప్పుడు ఫస్ట్ టైం ఓటేస్తున్నావా, ఇంతకుముందు ఓటేసినావా? ఇప్పుడే ఫస్టా?
మొన్న వేసిన.
మొన్న వేసినావా? మరి ఈసారి నీ రెండో ఓటు ఎట్లా, ఎవరైతే బాగుంటుంది?
కాంగ్రెస్కే, కాంగ్రెస్కే.
ఎందుకు కాంగ్రెస్ అనుకుంటున్నావు?
అదే మంచిది, అదే మంచిది.
ఏం మంచిది?
అన్నీ చేస్తుంది. అది బస్సు ఫ్రీ ఇచ్చింది. ఇందిరాభవన్ కట్టించింది మాకు అప్పుడు మేము పుట్టకన్నా ముందు. తాగుబోతులు తక్కువైపోయారు, అన్నీ మంచిగా ఉన్నది.
తాగుబోతులు తక్కువ అంటే ఇంతకుముందు తాగ తాగడం ఎక్కువ?
అవు మరి అట్లనే ఉన్నది.
ఇప్పుడు
థమ్స్అప్ నింపుక తాగుడు ఉన్నది ఇప్పుడు కాంగ్రెస్ వచ్చేసింది. వయసులు బంద్ ఉన్నాయి కదా, అన్ని బంద్ ఉన్నాయి ఇక. ఇక నింపుకొని తాగుడు ఉన్నది ఇప్పుడు ఇక.
పది రూపాయలు ఆదాయం చేస్తున్నాం అంతే,
అవునా
ఎందుకంటే అన్న కేసీఆర్
సబ్సిడీ తక్కువ
అన్న చెప్పండి.
వచ్చింది, కేసీఆర్ వచ్చింది తాగుబోతులు కూడా బాగా అయిపోయారు, నుక్సాన్ బాగా అయిపోతున్నది. ఈ తాగుడికి ఎక్క పెట్టిండు కేసీఆర్. ఈ తాగుడు మనిపిస్తే కేసీఆర్ మంచిగా వస్తుండే. ఈ తాగుడికి ఎక్క చేసిండు, గాలి గాలి చేసిండు మొత్తం ప్రజలని ఆగమాగం చేసిండు, అట్లా చేసిండు.
ముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు వంద రూపాయలు నూట పది ఉండే.
తమ్మ చెప్తామా ఏంది అసలు?
ముందు ఇప్పుడు క్వార్టరు నూట పది ఉండే. కేసీఆర్ వచ్చేసింది ఇప్పుడు నూట అరవై నూట ఎనభై అయిపోయింది, రెండు వందల యాభై అయిపోయింది. ఇప్పుడు ఒక పాతది గవర్నమెంట్ ఉన్నప్పుడు నూట పది నూట ఇరవై ఉండే, ఏదైనా బీర్ నూట ఇరవై ఉండే. కేసీఆర్ వచ్చేసింది మొత్తం పెంచేసింది రేట్లు కళ్ళు.
గత ప్రభుత్వం ఉన్నప్పుడు నువ్వు రోజు తాగేవాడు,
రోజు లేదు, డైలీ
ఇప్పుడు ఏం చేస్తున్నావు
తాత పిల్లడు తాగాడు, తాగేటోళ్ళ గురించి చెప్తున్నాడు.
అంతే.
ఆ పిల్లడు తాగాడు.
అన్న? ఒక్కసారి తెలుసుకుందాం అన్న, మీరు ఇప్పుడు ప్రస్తుతం వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఏ ప్రభుత్వం అయితే బాగుంటుంది మీరు?
ఏ ప్రభుత్వమైనా మాకేం లేదు, దందా నేను అని అంతే.
అంటే
మనకేం ఏ ఆ ప్రభుత్వం వచ్చినా ఏమి ఇవ్వలేదు, ఈ ప్రభుత్వం వచ్చినా వాడు ఏమి ఇయ్యరు. వాడు మన దందా కష్టం చేసుకుంటాం తినడం అంతే ఉన్నది అంతే.
అంటే ప్రస్తుతం ఇప్పుడు అటు సెంటర్లో కాంగ్రెస్, మోడీ ప్రభుత్వాలు.
అదేనే ఉన్నది, మా ఇష్టం ఉన్నది చేసుకుంటాం ఇక అట్లా.
ఓకే,
మేము దందాకల్లా అటు ఇటు అనద్దు, అది కాదు అట్లా
మీ మనసులో ఉన్న వాళ్ళకి మీరు ఓటేసుకుంటారు అంతే కదా?
అంతే.
రైట్. ఇది నందిపేట మండలంలో అన్నారంలో ఉన్నటువంటి పరిస్థితి. ఇంకా కొన్ని గ్రామాలలో అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, వాళ్ళ ఒపీనియన్ ఏముందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కెమెరా పర్సన్ రాజేష్తో Jana Ramesh, J six news, Nandipet.